ఈరోజు మండలకాల అన్నదాన కార్యక్రమం ప్రారంభించే ముందు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం ఆనవాయితీ. మీ అందరి సహాయ సహకారాలతో నడుస్తున్నటువంటి కార్యక్రమం. ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, print and electronic media, social media మిత్రులందరికీ కూడా మా శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ తరపున నమస్సుమాంజలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం ఈరోజు సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా సహచరులు, మిత్రులు, అధ్యక్షులు సైఫా సురేష్ గారు, అదేవిధంగా సోదరుడు మా అన్న చింతల కమలాకర్ రెడ్డి గారు, కోశాధికారి మా బావగారు దొడ్డ రవీందర్ గారు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు గురుస్వామి చిలివేరు వెంకటరాజం గారు, కందికొండ తిరుపతి గారు, ట్రస్ట్ సభ్యులు అపరాధ కుమారస్వామి గారు, అదేవిధంగా ఫౌండర్ మెంబర్గా ఉన్నటువంటి మా బాపు భూపతి లక్ష్మీనారాయణ గారు, ఈ కార్యక్రమానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి బావగారు అనంతుల రామనారాయణ గారు, సోదరుడు అన్నదానం అంటే ఎంతో ఇష్టంగా కార్యక్రమంలో పాల్గొనేటువంటి కపిల్ స్వామి గౌడ్, అదేవిధంగా దేవాలయ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రసారం చేసేటువంటి క్రమంలో క్రమంలో మనందరికీ మా కార్యక్రమాలను ప్రసారం చేసేదానికి ఉన్నటువంటి వీరం నాగిరెడ్డి గారు, కీర్తిశేషులు సింగిరికొండ రామాంజనేయులు గారు వ్యవస్థాపక చైర్మన్గా ఉండి పెద్దలందరి సహాయ సహకారాలతో, ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో దేవాలయం ప్రతిష్ఠించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయి ఇరవై ఆరో సంవత్సరంలో ఇరవై ఐదవ మండల పూజ కార్యక్రమం సిల్వర్ జూబ్లీగా గొప్పగా ఘనంగా నిర్వహించడానికి మా అధ్యక్షులు సురేష్ గారు, మా అన్న కమలాకరణ గారు, రవీందర్ గారు, మిగతా ట్రస్ట్ సభ్యుల కమిటీ అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి మేమందరం కూడా ముందుకు వచ్చినాం. మీరందరూ పత్రికల్లో రాశారు మన దేవాలయం మినీ శబరిమలై అని, మినీ శబరిమలై అని చెప్పేసి ఆ రాసినటువంటి మీరు మంచి మనసుతో ఆ రాసిన రాతకు సంబంధించిన కళ రాబోయే రోజుల్లో అది నిదర్శనం అవుతుందని నేను సగర్వంగా మా యొక్క ట్రస్ట్ సభ్యుల తరపున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన దేవాలయం మరి రెండు వేల సంవత్సరంలో ప్రతిష్ఠించబడిన తర్వాత నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో వైభవోపేతంగా నిర్వహించేటువంటి మన దేవాలయం మీ అందరి పాత్రికేయ మిత్రుల సాధనాల ద్వారా ప్రసారం చేసి మన దేవాలయ కార్యక్రమ కైంకర్యాలన్నింటినీ కూడా ఒక ప్రతిష్ట పెంచే విధంగా, చేసిన పనికి గుర్తించి వచ్చే విధంగా మీ అందరి సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమం అనేది కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి ఒక గొప్పగా ఈ దేవాలయం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మా అధ్యక్షులు సురేష్ గారు, కమలాకర్ రెడ్డి గారు, మా రవీందర్ గారు, మిగతా ట్రస్ట్ సభ్యులు చంద్రశేఖర్ గారు, ముందుగా మన దేవాలయం రెండు సంవత్సరాల పది నెలల క్రితం దేవాలయం స్లాబ్ కూలిపోయినటువంటి సందర్భంలో ఒక మనం దీన్ని మళ్ళీ దీన్ని స్లాబ్ అంతా కూడా దిద్ది ఒక ముప్పై నలభై లక్షల రూపాయలతోటి చేద్దామని ముందుగా సంకల్పించినటువంటి క్రమంలో మరి పెద్దలందరూ కూడా దాతృత్వంతో ముందుకొచ్చి పదకొండు లక్షల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు విరాళాలు ప్రకటించి ఈరోజు మా రవీందర్ గారు బడ్జెట్లో మూడు కోట్ల రూపాయలను ఈరోజు భక్తుల యొక్క సహాయ సహకారాలతో ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల యొక్క సహకారంతో మరి మూడు కోట్ల రూపాయలను అకౌంట్ బడ్జెట్ చేస్తే మా కమిటీ వారందరికీ కూడా గర్వంగా కనిపించింది. మరి మా అధ్యక్షులు సురేష్ గారు ఎంతో చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తించేటువంటి క్రమంలో ప్రోగ్రాం డిజైన్ చేసే విధానంలో నాకు సహచరులుగా ఉండి వారి యొక్క సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారితో పాటుగా మరి సోదరుడు కమలాకర్ రెడ్డి గారు ఒక మాస్టర్, ఆయన టీచర్ లాగా మమ్మల్ని ముందుండి నడిపించేటువంటి క్రమంలో ఈ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో ఒక గొప్పగా సేవ చేసేటువంటి భాగ్యంగా ఉండి మరి అందరూ కూడా పదకొండు లక్షల రూపాయలు దేవిరెడ్డి అంజయ్య గారి యొక్క స్ఫూర్తితోటి మిగతా దాతలందరూ కూడా పదకొండు లక్షల నుంచి ఇవ్వడం, అందరూ కూడా వారి కుటుంబ సభ్యుల ద్వారా వారితో పాటు మిగతా దాదాపుగా ఇరవై ఆరు మంది ట్రస్ట్ సభ్యులు అన్నీ కూడా ఆ విరాళాలు ఇవ్వడం, అందరూ కూడా సహకరించడం వల్ల ఈరోజు సర్వతోముఖంగా ఈ దేవాలయం నిర్వహించబడ్డది. మరి ఈ షెడ్డు నిర్మాణ పర్యవేక్షణ పాలకుర్తి శ్రీనివాస్ గారికి అప్పచెప్పినప్పుడు వారు కూడా బాధ్యతాయుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడంలో ముందుండడం జరిగింది. ఇట్లా ఈ దేవాలయంలో ఇప్పటి వరకు ముందుగా సుమారు మూడు నుంచి నాలుగు వేల మంది భక్తులు వచ్చినా కూడా ఈ దేవాలయాన్ని విశ్రాంతిగా శబరిమల వెళ్ళలేనటువంటి వారికి, ప్రధానంగా శబరిమలకి వెళ్ళలేనటువంటి వారికి సకల సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మంచి టాయిలెట్స్ను ఒక లేటెస్ట్ టెక్నాలజీతో ఒక అండర్ డ్రైనేజ్ సిస్టమ్ను కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఏర్పాటు చేసి మరి అక్కడ ఆ టాయిలెట్స్ అనేవి నూతనంగా నిర్మాణం చేసుకున్నాం. దాంతోపాటు ఈ దేవాలయం చుట్టూ కాంక్రీట్ మొత్తం కూడా చేసుకోవడం జరిగింది. అదొక్కటే కాదు, భక్తులు శబరిమలైకి వెళ్ళలేనటువంటి వాళ్ళు గతంలో ద్వారపూడి లాంటి ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఇరుముడి సమర్పించేటువంటి వారు ఇప్పుడు మన దేవాలయంలో ఇరుముడి సమర్పించడానికి ముందుకు వస్తున్నారన్నమాట. అంటే మన దేవాలయంలో ఇరుముడి సమర్పించి శబరిమలకి వెళ్ళలేనటువంటి వాళ్ళకు మా కమిటీ వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో వారికి విశ్రాంతిగా ఏర్పాటు చేసుకోవడానికి, వాళ్ళు ఇక్కడ పడుకోవడానికి, చక్కగా స్నానం చేసి పూజ చేసుకోవడానికి, నెయ్యాభిషేకం సమర్పించడానికి, సాయంత్రం వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా బస చేసిన వాళ్ళందరూ కూడా అల్పాహారం ఏర్పాటు చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీ ద్వారా భక్తులందరికీ తెలియజేసేది ఏంటంటే, శబరిమల వెళ్ళలేనటువంటి వాళ్ళందరికీ కూడా ఎంతమంది వచ్చినా కూడా మన దేవాలయంలో వారికి ఆశ్రయం ఇచ్చి వారికి సరి అయినటువంటి సపర్యలు చేసి అయ్యప్ప స్వాములే వచ్చినట్టుగా, సాక్షాత్తుగా వచ్చినట్టుగా భావించి మా కమిటీ అంతా కూడా పూర్తి స్థాయిలో సేవ చేయడానికి సిద్ధంగా ఉందని కూడా మీ ద్వారా ఈ యొక్క అయ్యప్ప స్వామి భక్తులకు తెలియడం జరుగుతుంది. మరి శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో గత సంవత్సరం మరి పుష్కర కుంభాభిషేకం రెండు సంవత్సరాల కింద చేసుకొని అప్పుడు మరి ఉన్నటువంటి సందర్భంలో నా నాకు చేదోడు వాదోడుగా ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉండేది, ఎంతో కష్టమయ్యేది. ఇప్పుడు ఇంతమంది పెద్దలందరూ కూడా వచ్చి ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావడం వల్ల ఇంకా దేవాలయం పట్ల ఎంతో మక్కువ పెరిగి మరి వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ఈ దేవాలయం సర్వతోముఖ అభివృద్ధికి ముందుకు పోతుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఈ దేవాలయం రెండు వేల ప్రతిష్ఠించిన తర్వాత అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో స్థలదాతలు, మహారాజ పోషకులు, రాజ పోషకులు, పోషకులు, దాతలు ఈ విధంగా లక్ష రూపాయల నుంచి ఆ రోజు మనం ఐదు వేల వరకు ఆ రోజు తీసుకుంటే ఈరోజు ఇరవై ఐదు వేల నుంచి పదకొండు లక్షల వరకు మనం తీసుకొని అందరికి కూడా వారందరి వారందరి పేర్లు కూడా ఆ దేవాలయం నోట్ చేసినటువంటి విషయం కూడా మీ అందరికి తెలియజేసుకుంటాం. ఈ సిల్వర్ జూబ్లీ మహోత్సవంలో భాగంగా ప్రధానంగా ఈ సంవత్సరం నిర్వర్తించేటువంటి క్రమంలో మరి ఈ దేవాలయం సర్వదిద్ది మనం దిద్దినప్పుడు ఆ రోజు ప్రారంభంలో ఉన్నటువంటి వారి శిలాఫలకాలు, ఈరోజు పునర్నిర్మాణానికి సహకరించినటువంటి దాతల శిలాఫలకాలు కూడా ఇరవై ఈ యొక్క ఇరవై ఐదవ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో అందరికి కూడా వారి శిలాఫలకాలు కూడా ఏర్పాటు చేయబడతాయి. కాబట్టి ఇంకా సుమారుగా కోటి రూపాయలు ఈ దేవాలయాన్ని దిద్దడానికి ఇక్కడ ఒక చక్కని గార్డెన్, ఇక్కడ ఒక చక్కగా లైటింగ్ సిస్టమ్ అంతా కూడా డెవలప్ చేసి కుటుంబంతో సహా పిల్లలతో సహా వచ్చి మరి హిందూ సాంప్రదాయానికి నెలకొల్చే విధంగా ఇక్కడ కాసేపు సంతోషంగా గడిపే విధంగా దేవాలయం ఏర్పాటు చేస్తున్నారు. ఒక మంచి లైటింగ్ సిస్టమ్, జనరేటరు, స్ట్రీట్ లైట్లు, మాడవీధులు, ఈ విధంగా ఒక పుణ్యక్షేత్రానికి మనం ఏ విధంగా వెళ్తే ఎట్లయితే కార్యక్రమం మనం చూస్తామో అదేవిధంగా శబరిమలలో జరిగేటువంటి విధానాన్ని అంతా కూడా శాస్త్రోక్తంగా మన దేవాలయంలో నిర్వహించే విధంగా ఈ కార్యక్రమాలను కూడా రూపొందిస్తామని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాదు, ఈ దేవాలయం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి మన నర్సంపేట శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం ఏది కోరుకుంటే అది జరిగేటువంటి విషయం. నేను సగర్వంగా చెప్పేది ఏంటంటే మన దేవాలయంలో ప్రతి నవగ్రహ పూజతో పాటుగా మరి సంకష్ట చతుర్థి సర్వ సంకటాలకు మన కొయ్యే తొలగించేటువంటి ఆదిదేవునికి ప్రతి నెల మాసంలో కూడా ఒక సంకష్ట చతుర్థి అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మరి దానికి ఒక ఉదాహరణ, దానికి ఒక ఇన్ఛార్జిగా మల్యాల రాజు అనే అతన్ని అపాయింట్ చేయడం. ఇంకా అంతేకాకుండా మనకు సంతానం లేని వారికి సంతానం ప్రసాదించే విధంగా మన దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఉంది. కాబట్టి ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటారో, మంగళవారం నాడు స్వామివారికి అభిషేకం చేసుకుంటారో వారందరూ కూడా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెప్పేసి గురువర్యులు చెప్పిన విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, చాలామంది కూడా మన దేవాలయంలో ఈ సుబ్రహ్మణ్యానికి సంబంధించినటువంటి షష్ఠి రోజున పూజ చేసుకొని సంతానాన్ని కూడా పొందినటువంటి మాట వాస్తవమైన విషయం. ఇంకా ఉత్తరా నక్షత్రం, మరి గత సంవత్సరం నుంచి కూడా మన కమిటీ వారు మరి సురేష్ గారు, కమలాకర్ రెడ్డి గారు, రవీందర్ గారు ప్రతి నెల కూడా ఒక నెల రోజున స్వామివారి జన్మ నక్షత్రం ఆ ఉత్తరా నక్షత్రం రోజున స్వామివారికి అష్టాభిషేకం చేసి నైవేద్యాన్ని సమర్పించి ప్రతి నెలలో కూడా అన్నదాన కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. అంటే ఈ విధంగా మన దేవాలయ కార్యక్రమాలన్నీ కూడా మీ ద్వారా మీకు రొటీన్గా మనకు ఉన్నటువంటి మండల పూజా మహోత్సవం జరుగుతున్నప్పటికీ ఈ ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రతి సంవత్సరం మండల పూజా మహోత్సవంలో సుమారు మనకు ఎనభై వేల నుంచి లక్ష మంది భక్తులు భోజనం చేసే విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి రావచ్చు, నాలుగు సార్లు రావచ్చు, ఒక లక్ష మంది భక్తులు భోజనం చేసే విధంగా ఈ దేవాలయ ట్రస్ట్ వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు మండల పూజా మహోత్సవం ప్రారంభమవుతున్నటువంటి వేళ మీ అందరికీ తెలుసు, నవంబర్ పద్నాలుగో తేదీన శబరిమలలో నవంబర్ పదహారవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. కానీ రేపు ఉత్తరా నక్షత్రం వస్తుంది కనుక మహాధ్వజారోహణానికి పడిపూజ చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది కనుక ఈరోజు దశమి తిథి రోజున శుక్రవారం రోజున ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మరి ప్రారంభించేటువంటి క్రమంలో ఈరోజు స్వామివారికి జయాన్ని ప్రసాదించే ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయప్రదంగా సాగించాలనేటువంటి విషయంతో ఈరోజు మహాగణపతి హోమం నిర్వహించుకొని ఇప్పుడు సుదర్శన హోమం కూడా ప్రారంభమైంది. ఈ సుదర్శన హోమం అనంతరంగా తదుపరి మనందరికీ అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ సుదర్శన హోమం పూర్ణాహుతిని ముగించుకున్న తర్వాత అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి ముఖ్యంగా అన్నపూర్ణకు నిలయమైనటువంటి ఈ యొక్క అన్నదానానికి సహకరించేటువంటి మిత్రులు వరంగల్ జిల్లా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు. కాబట్టి వారి యొక్క సహకారం ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లా నుంచి నాటి నుండి నేటి వరకు ఆనవాయితీగా రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా రైస్ మిల్లర్ యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. వారి యొక్క ప్రధాన భూమిక. కాబట్టి ఈరోజు మనకున్నటువంటి ఈ మండల పూజా మహోత్సవంలో ప్రారంభించేటువంటి క్రమంలో మరి మనకు నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు గోనెల రవీందర్ గారు, మరి కార్యదర్శి బూరెల సత్యనారాయణ గారు, కోశాధికారి ఇరుకు కోటేశ్వరరావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు దేవునూరి అంజయ్య గారు, అదేవిధంగా మరి నర్సంపేట డివిజన్ అధ్యక్షులు నరేందర్ గారు, కార్యదర్శిగా ఉన్నటువంటి నేను, కోశాధికారిగా ఉన్నటువంటి కురంగడ్ల రవి గారు మరియు వారి యొక్క కార్యవర్గాల చేత ఈరోజు అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి ఎప్పుడు కూడా మండల పూజ మహోత్సవం మధ్యలో వచ్చేది. మరి ఈ సంవత్సరం ముందుగానే ఐదో తేదీన కార్తీక పౌర్ణమి రావడం జరిగింది. కార్తీక పౌర్ణమి రోజున మరి ఆ రోజు గురువర్యులు శ్రీమాన్ శ్రీ వెంకటేశ్వర గారి నేతృత్వంలో చింతల నిరంజన్ గారి యొక్క బృందం వారు ఆ పడిపూజ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం, మధ్యాహ్నం రమా చేస్తున్నామంటే మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలనేటువంటి తపనతోటి ఏదైతే క్రిమి కీటకాల బారిన పడకుండా, రోగాల బారిన పడకుండా ఉండాలనేటువంటి చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమమే పల్లివేట ఉత్సవం. కాబట్టి ఈ పల్లివేట ఉత్సవాన్ని మరి మనందరికీ తెలుసు, యువ నాయకులు మరి భారతీయ జనతా పార్టీలో ఎంతో చురుకుగా పాల్గొనేటువంటి వారి గోగుల లక్ష్మీ భార్గవి రాణా ప్రతాప్ రెడ్డి గారి యొక్క ఈసారి పడిపూజను, ఈ యొక్క పల్లివేట ఉత్సవాన్ని వారి మనవలు చేస్తూ ఉన్నారు. గోగుల సు ఏదైతే ప్రతాప్ రెడ్డి గారి యొక్క మనవలైనటువంటి రాణా ప్రతాప్ రెడ్డి కుమారులైనటువంటి గోగుల సూర్య ప్రతాప్ రెడ్డి, చంద్ర ప్రతాప్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం గురువర్యులు వెంకటేష్ శర్మ గారు మనకు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మనకు ఈ దేవాలయానికి ఒక మంచి రథాన్ని సమర్పించినటువంటి వారు సింగిరికొండ స్వరాజ్యలక్ష్మి ఉపేందర్ గారు ఒక రథాన్ని కూడా, మన ఊరేగింపు చేసే రథాన్ని కూడా దాదాపుగా పదిహేను సంవత్సరాల క్రితమే వారు మనకు సమర్పించున్నారు. వారి రథంలోనే ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. మరి దేవాలయం నిర్వర్తించేటువంటి ఈ యొక్క పునర్నిర్మాణాన్ని, అభివృద్ధి పనులు ప్రారంభించేటువంటి క్రమంలో మరి నాతో పాటుగా చంద్రశేఖర్ గారు, కమలాకర్ రెడ్డి గారు, మన రవీందర్ గారు, శ్రీనివాస్ గారు, మిగతా ట్రస్ట్ సభ్యులందరూ కూడా కొంత ప్రధాన పాత్రలో ఉండి మిగతా తిథివార నక్షత్రంతో సంబంధం లేకుండా చేసేటువంటి పంబారాట్ మహోత్సవం. మరి గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్ది స్వప్న సుదర్శన్ రెడ్డి దంపతులు వారు మనకు అన్నదాత అన్నదాతగా ఉండి పంబా సద్దిని మనకు అందరికీ కూడా అందిస్తూ ఉంటారు. మరి మాదన్నపేట చెరువు పైన స్వామివారికి జలక్రీడలు చేసి అష్టాభిషేకం చేసి మహానైవేద్యాన్ని సమర్పించుకున్న తర్వాత సుమారు పదివేల మంది భక్తులకు ఆ యొక్క మాదన్నపేట కట్ట మీద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. మరి దాంతోపాటుగా తొమ్మిది తొమ్మిదవ తారీఖు సాయంత్రం పుష్పాభిషేకం, దివ్య పడిపూజ కార్యక్రమం. పుష్పాభిషేక దాతలుగా తొగరు శ్రీలత నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా కోటా సత్యవతి శ్రీనివాస్ గారు వారి యొక్క వివాహ దినోత్సవం సందర్భంగా వారి యొక్క కూతురు అల్లుడు సృజన అజయ్ కుమార్ గారు, శ్రావణి రాజు గారు. అదేవిధంగా మస్కట్లో ఉద్యోగంలో ఉంటూ ఆయన వచ్చినా రాకున్నా ఎంతో పరమ భక్తిపరునిగా ఉండి మన దేవాలయానికి సహకరిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పడిపూజ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పద్మజ శానగొండ పద్మజ కరుణాకర్ గారు వారు కూడా పడిపూజ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మనందరికీ సుపరిచితుడు సోదరుడు అయినటువంటి మాజీ కౌన్సిలర్ నాగిశెట్టి పద్మ ప్రసాద్ గారు వారు కూడా పడిపూజ కార్యక్రమాన్ని లో పాల్గొనడం జరుగుతుంది తొమ్మిదవ తేదీన. అదేవిధంగా పద్దెనిమిదవ యాత్ర సందర్భంగా అశోక్ నగర్ వాస్తవ్యులైనటువంటి బెజ్జంకి నాగదేవి రవీంద్రాచారి గారు వారు కూడా ఈ పద్దెనిమిదవ యాత్ర సందర్భంగా మనకు పడిపూజ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి బ్రహ్మశ్రీ వెంకటేశ్వర గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో చేయడానికి ఈ సిల్వర్ జూబ్లీ ఉత్సవాన్ని నిర్వహించడానికి ఇంకా పూర్తి కార్యాచరణ రూపొందించినప్పటికీ కూడా కొంత సమాచారాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి సిల్వర్ జూబ్లీలో భాగంగా మనం పుట్టినరోజు చేసుకుంటే, వివాహ దినోత్సవం చేసుకుంటే సిల్వర్ జూబ్లీలో ఎంతో వైభవపేతంగా చేస్తాం. అటువంటిది మరి భగవంతుని చేయాలంటే అది మనకు శక్తి సరిపోదు. అయినా మనకున్నటువంటి శక్తి కొలది ఈ యొక్క సిల్వర్ జూబ్లీ ఉత్సవాన్ని నిర్వహించాలని కూడా ఈ యొక్క శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ పదిహేడు పద్దెనిమిది డిసెంబర్ పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీలో మూడు రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి ఆలయ కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పదహారు పదహారవ తేదీన స్వామివారికి సహస్ర కలశాభిషేకం, అంటే మనకు కలశాలతోటి స్వామివారికి మనకి ఏదైతే పుణ్య పుణ్యనదుల నుంచి తీసుకొచ్చినటువంటి ఆ తీర్థాలన్నింటినీ కూడా మన జలంలో ఉంచి స్వామివారికి అభిషేకం చేసి మహానైవేద్యాన్ని సమర్పించేటువంటి కార్యక్రమం. మరి భక్తులందరూ దేవాలయ నిర్మాణ దాతలు ఎప్పుడైతే రెండు వేల సంవత్సరంలో దాతృత్వాన్ని ప్రకటించిన దాతలందరికీ కూడా సత్కారం చేసి వారందరి చేత ఈ యొక్క సహస్ర కలశాభిషేకాన్ని పునర్నిర్మాణ దాతలందరినీ కూడా కలుపుకొని చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి సహస్ర కలశాభిషేకం పదహారవ తేదీన వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణోత్తముల చేత నిర్వర్తించేటువంటి కార్యక్రమం. అదేవిధంగా పదిహేడవ తేదీన జరిగేటువంటి కార్యక్రమం ఇది చాలా వ్యయ వ్యయ ప్రయాసలతో కొంతమంది కన్యలందరినీ కూడా వివాహం చేసుకొని ఈ పదిహేడు అవతారాల తర్వాత పద్దెనిమిదవ అవతారంలో ధర్మశాస్త్ర అనేటువంటి అవతారంలో బ్రహ్మచారిగా ఉండి నేను వివాహం చేసుకోకుండా ఈ ప్రజల యొక్క పాలన కోసమే కేటాయిస్తానని చెప్పేసి మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి మంజుమాత నేను మళ్ళొక్కసారి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి ఆ ఆ మంజుమాతాదేవి వివాహం కోసం అయ్యప్ప స్వామిని అడిగినప్పుడు ఎవరైతే మొట్టమొదటిసారి మాల వేసుకొని శబరిమలకి రారో ఆ సంవత్సరం నేను నిన్ను వివాహం ఆడతానని చెప్పేసి ఒక ఇచ్చిన వరాన్ని ఇవ్వనట్టుగా, ఇవ్వని వరాన్ని ఇచ్చినట్టుగా ప్రకటించి ఆయన శాశ్వతంగా బ్రహ్మచారిగా ఉండాలనే ఉద్దేశంతో కన్యస్వాములు రాని నాడు నిన్ను వివాహం చేసుకుంటానని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో మనం అప్పుడు ఆ మంజుమాతాదేవి వివాహం చేయాలని ఆలోచించుకున్నాం. అందుకే కన్యస్వాములు అంటే మనందరికీ ఇష్టం, అయ్యప్ప స్వామికి కన్యస్వాములు అంటే ఇష్టం. కాబట్టి మే దేవాలయంలో ఏ కార్యక్రమం చేసినా కూడా కన్య కన్యస్వామిని మనం అందరం కూడా ముందు పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాం. మరి ఆంజనేయ స్వామి కళ్యాణం ఏంది అంటే వివాహం వేరు, కళ్యాణం వేరు. వివాహం అంటే దాంపత్య జీవనాన్ని గడపడానికి, వారసత్వ వారసత్వ సంపదను ఇవ్వడానికి, ఈ ధర్మార్థ కామమోక్షలను పొందడానికి ఉండేటువంటిది. కానీ కళ్యాణం అంటే లోక కళ్యాణార్థం ఈ యొక్క జన సంక్షేమం కోసం చేసేటువంటి కార్యక్రమంలో సువర్చలాదేవి నిస్వార్థంగా ఆంజనేయ స్వామిని కోరుకున్న కోరుకున్నప్పుడు ప్రసన్నమై భక్తుల కోరికలు తీర్చడానికి, భక్తులందరినీ సంతోషంగా ఉంచడానికి చేసేటువంటి ఈ సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణం. దీంట్లో నాకు కొంత మాత్రమే.
కార్యదర్శి చింతల కమలాకర్ రెడ్డి అన్న గారు, కోశాధికారి దొడ్డ రవీంద్రన్న గారు, మా సీనియర్ గురుస్వాములు వెంకటరాజం బాబు, తిరుపతి అన్న గారు, అపరాధపు కుమారన్న గారు, బెజ్జంకి రవీంద్రన్న గారు, మా సహకారం కూడా గొప్పదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాము. సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరందరూ కూడా దేవాలయానికి ఒక గుర్తింపునిచ్చి దేవాలయానికి నర్సంపేటకు తలమానికంగా ఈనాడు ఇంత పేరు రావడానికి నిజంగా ప్రధానంగా మీరంతా కలిసి పనిచేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు మీరంతా కూడా మా మిత్రుడు వేణన్న గారు కొంతమంది దేవాలయాన్ని సంబంధించి అడిగినారు. దేవాలయానికి మేము మా వంతుగా కూడా ఏదైనా చేయాలనుకుంటాను, ఇంత పెద్ద అభివృద్ధిలో మమ్మల్ని కూడా భాగస్వాములను చేయాలని కోరగా సరే మరి రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో చెప్పడం, నిజంగా కూడా మీరు కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలుగా భక్తులు కింద కూర్చొని భోజనం చేస్తారు. ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ సందర్భంగా అందరూ పైన కూర్చొని భోజనం చేసే విధంగా ఒక చారిత్రక నిర్ణయాన్ని మీరు తీసుకొని ఒక చరిత్రను మీరు కూడా మీరు కూడా లిఖించే విధంగా ఈ కార్యాచరణను రూపొందించి మీ ద్వారా ఒక సంకల్పం సుమారు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పైబడిన వృద్ధులు ఎంతోమంది మాల వేసుకొని కింద కూర్చున్న క్రమంలో ఇబ్బందిని మీరు స్వతహాగా గుర్తించి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.